కోరుకుంటున్నామండి. Thank you. Vangara మండల
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేటలో కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో రైతులకు శాశ్వత రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ పుస్తకాల ద్వారా రైతు భూమి వివరాలు, సరిహద్దులు, మ్యాప్ వంటి సమాచారాన్ని డిజిటల్ విధానంలో తీసుకోవచ్చని, గతంలో పాస్ పుస్తకాలపై ఇతర ప్రభుత్వాలు హక్కులు తగ్గించే ప్రయత్నాలు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం రైతులకు రుణాలు, ధాన్యం కొనుగోలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, పోతల సూరిబాబు, పెంటకోట భాస్కర సత్యనారాయణ రైతులు పాల్గొన్నారు.
గుడివాడ శ్రీని గారు కూడా
అది మన రైతు సోదరులందరూ గమనించి ఎప్పుడూ కూడా మన రైతే రాజు చేయాలనే ఉద్దేశంతో రైతుకి ఇచ్చిన మాట ఏది కూడా తప్పకుండా అన్ని విషయాల్లో కూడా మీకు మేనిఫెస్టోలో చెప్పింది ఇది కూడా ఉంది, మీరు గమనించండి. నేను వచ్చిన తర్వాత పాస్బుక్లు మారుతాను, రైతు ఎవరి ఫోటో కూడా లేకుండా రాజముద్ర వేసి ఇస్తానన్న ఒక మాట ఇచ్చారు.
కలెక్టర్ ఆఫీసులు లేదంటే ఈ బ్రాంచీ మీద వచ్చిన ఇన్కమ్ ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి జనాలకు మీ అందరికీ పథకాలు ఇచ్చి అమలు చేశాడు ఆయన. ఆ తర్వాత ఏం మిగులుతుంది? మన రైతుల యొక్క భూములే మిగులుతాయి. ఇవి కూడా మనందరికీ తెలియకుండానే తాకట్టు పెట్టి రెండోసారి పరిపాలన చేద్దామనే సదుద్దేశం.
ఏ బ్యాంక్ వెళ్ళినా ప్రైవేట్ బ్యాంక్ అవని గవర్నమెంట్ బ్యాంక్ అయినా ఎవరు ఎట్టుకెళ్ళి చెప్తే ఇది ఎట్టుకెళ్తే ఇస్తారు డబ్బు.
గుడాల మణి గారు, లగుడు లగుడు. 94.
టీఎంసీ చైర్మన్ అల్లూరు రాజబాబు గారు స్టేట్ మీద రావాల్సింది.